హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కూడా కాఫీ కొండలో ఉన్నాను, కాఫీ తీస్తున్నాను. దీన్ని అరబిక్ కాఫీ అంటారు. ఇది మన ఎగ్జామ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ అరబిక్ కాఫీ అనేది రెండు వేల పంతొమ్మిదిన సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం జిఐ ట్యాగ్ ఇచ్చింది. జిఐ ట్యాగ్ అంటే జియాలజికల్ ఇండికేషన్. ఈ ట్యాగ్ ఉండడం వలన ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా అలాగే దేశంలో ఇతర ప్రాంతాల్లో మంచి డిమాండ్ ఉంటుంది. అలాగే విదేశాల్లో కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి బాగుంటుంది. అలాంటి జిఐ ట్యాగ్ ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం రకరకాల వస్తువుల్ని, పంటల్ని జిఐ ట్యాగ్ ఇచ్చి గుర్తిస్తుంటుంది. అలాగే మన అరకు ఏజెన్సీ ఏరియా అనేది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉంటుంది. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా జిల్లాలు కూడా ఉన్నాయి. అలాగే ఇది మన రాజ్యాంగం ప్రకారం మనం ఫిఫ్త్ షెడ్యూల్లో నివసిస్తున్నాం. అలాగే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అవి సిక్స్త్ సిక్స్త్ షెడ్యూల్లో ఉంటాయి. అవి కొన్ని మిజోరాం, మణిపూరు అలాంటి రాష్ట్రాలు అనమాట. అవి సిక్స్త్ షెడ్యూల్ ఉంటాయి. మనం ఫిఫ్త్ షెడ్యూల్లో నివసిస్తుంటాం. ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో మనకి గిరిజనులకి కొన్ని ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి. అదేంటంటే one by seventy one by seventy చట్టం. వన్ బై సెవెంటీ అంటే రెగ్యులేటింగ్ యాక్ట్, అది భూ బదలాయింపు చట్టం అనమాట, ల్యాండ్ రెగ్యులేషన్ యాక్ట్. దాని ఆ చట్టం ప్రకారం గిరిజన ప్రాంతాల్లో గిరిజనేతరులు భూములు కానీ కొనకూడదు. గిరిజన ప్రాంతాల్లో గిరిజనులే భూములు బదలాయింపు కొనాలి, అమ్మాలి అనే విధంగా ఉంటుంది. దీనికి చాలా చాలా దీంట్లో చాలా ఈ చట్టాలు ఉన్నాయి. ఎవరైనా గిరిజనేతరులు వచ్చి భూమి కొన్నట్లయితే లే కొన్ని కేసులు పెట్టి అరెస్టులు కూడా, లేకపోతే ఉన్నాయి కొన్ని సెక్షన్ కింద అరెస్టులు చేసి జైలు కూడా పంపించడం జరుగుతుంది. అలాగే మన గిరిజన ప్రాంతం ఈ మన అరకులోయ అనేది ఈస్టర్న్ ఘాట్స్ కింద ఉంటుంది. ఈ ఈస్టర్న్ ఘాట్స్ కింద అరకులోయ ఉంది. ఈస్టర్న్ ఘాట్స్లో ప్రధానంగా మహేంద్రగిరి అనేది చాలా పెద్ద కొండ, చాలా హైయెస్ట్ పీక్, మౌంటైన్ పీక్ అనేది మా మహేంద్రగిరి. ఈ ఈస్టర్న్ ఘాట్స్లో చాలా అడవి సంపదకి చాలా నిలయం, చాలా రకాలైన సుగంధాలు మరియు చాలా ద్రవాలు కూడా దొరుకుతుంది. అలాగే అటవీ సంపదకి బాగా. అలాగే మన ఈ గిరిజన ప్రాంతాల్లో కాఫీ అనేక రకాలు పండుతాయి. మనం గిరిజన ప్రాంతాల్లో మాట్లాడుతున్నాం కాబట్టి గిరిజన జనాభా సుమారు రెండు వేల ఒకటి సెన్సెస్ ప్రకారం దేశంలో సుమారు ఈ ఎనిమిది పాయింట్ ఆరు శాతం, అంటే సుమారు పదకొండు పన్నెండు కోట్లు మంది జనాభా దేశవ్యాప్తంగా గిరిజనులు ఉన్నారు. అలా గిరిజనుల ఉపజాతులు చూస్ ఈ షెడ్యూల్ ట్రైబ్స్ చూసుకుంటే, జాతులు చూసుకుంటే సుమారు రెండు వేలు పదకొండు ప్రకారం ఏడు వందల ఐదు షెడ్యూల్ ట్రైబ్స్ ఉన్నాయి. అత్యధికంగా ఎక్కువ మంది ఒడిశాలో ఉన్నారు. అలాగే ఎక్కువ మంది పీవీటీజీ తెగలకు సంబంధించింది కూడా ఒడిశా రాష్ట్రంలో డెబ్బై ఐదు జాతులకు సంబంధించి పీటీ పీవీటీజీలు ఉన్నాయి.
ఇలా చూసుకుంటే చాలా మన గిరిజనుల కోసం మాట్లాడితే గిరిజనులకు ప్రత్యేకంగా చట్టాలు ఉన్నాయి. ఒకరికి గిరిజనులు గుర్తించాలంటే ముందుగా స్టేట్ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపించిన తర్వాత గవర్నర్ కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడ పంపించిన తర్వాత రాష్ట్ర పార్లమెంట్లో చర్చించి రాష్ట్రపతి ఆమోదిస్తే అప్పుడే చట్టం అవుతుంది. ఆ చట్టం ప్రకారం ఒక గిరిజన గిరిజనులు గిరిజనులుగా గుర్తిస్తారు. ఆ గిరిజనులు గుర్తించి ప్రభుత్వాలు గిరిజనులు రావాల్సిన హక్కులు, నిధులు కూడా ఇస్తాయి. ఇది ప్రధానంగా మనం నేర్చుకోవాల్సిన విషయం. ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు కూడా కాఫీ తీస్తున్నాం. కాఫీ కూడా బాగానే పళ్ళు కాస్తున్నాయి, కానీ మంచి గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుందాం. ధన్యవాదాలు.